నమస్తే, జనం న్యూస్ కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. యూరప్ పర్యటనకు భారత ప్రధాని. పంచాయతీలకు గుడ్ న్యూస్, చంద్రబాబు సర్కార్ కీలక నిర్ణయం. వెలుగొండ ప్రాజెక్టులో బయటపడ్డ జగన్ భారీ మోసం, నిమ్మల రామానాయుడు. ఉక్రెయిన్ పర్యటనకు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బయలుదేరారు. ఈ సమయంలో మాస్కోలో అతిపెద్ద డ్రోన్ దాడి జరగడం విశేషం. అయితే ప్రధాని నరేంద్ర మోడీ ఉక్రెయిన్లో పర్యటించనున్నారు. ఆగస్టు 21, 22 తేదీల్లో పోలాండ్లో పర్యటించిన అనంతరం ఉక్రెయిన్కు వెళ్లనున్నారు. ఆగస్టు 23న అక్కడికి రానున్నారు. 45 ఏళ్ల తర్వాత భారత ప్రధాని ఉక్రెయిన్లో పర్యటించనున్నారు. అయితే దీనికి ముందు రష్యాలోని మాస్కోపై ఉక్రెయిన్ అతిపెద్ద దాడికి తెగబడింది. ప్రధాని నరేంద్ర మోడీ 3 రోజుల యూరప్ పర్యటనకు వెళ్తున్నారు. మొదట పోలాండ్ను సందర్శించి ఆపై యుద్ధంలో దెబ్బతిన్న ఉక్రెయిన్ను సందర్శించబోతున్నారు. పోలాండ్ ఉక్రెయిన్ పర్యటనకు ముందు పోలాండ్ భారతదేశానికి ప్రధాన ఆర్థిక భాగస్వామి అని ప్రధాని మోడీ అన్నారు. ఈ పర్యటన రెండు దేశాల మధ్య సంబంధాలను బలోపేతం చేస్తుంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం గురించి మాట్లాడుతూ ఈ వివాదాన్ని శాంతియుతంగా పరిష్కరించుకోవాలన్నారు. రష్యా ఉక్రెయిన్ మధ్య త్వరలో శాంతి నెలకొనాలని ఆశిస్తున్నట్లు ప్రధాని మోడీ తెలిపారు.
उनसे भी प्रधानमंत्री की मुलाकात होनी है। उन्होंने ये भी लिखा कि इसके बाद, यानी कि पोलैंड की यात्रा के बाद, प्रधानमंत्री व्लादिमीर ज़ेलेंस्की, जो कि यूक्रेन के राष्ट्रपति हैं, उनके निमंत्रण पर यूक्रेन जाने वाले हैं। और सबसे अहम हमें ये याद रखना होगा कि यूक्रेन किसी भी भारतीय प्रधानमंत्री की यूक्रेन जाने की ये पहली यात्रा होगी। तो प्रधानमंत्री आज से 22 अगस्त तक पोलैंड की यात्रा पर रहेंगे। और इस लिहाज से भारत की अगर हम बात करें तो मध्य यूरोप में महत्वपूर्ण साझेदार के रूप में पोलैंड खड़ा है। भारत पोलैंड द्विपक्षीय व्यापार 6 अरब डॉलर का, आप समझिए, और ख़ास तौर पर पोलैंड को मध्य और पूर्वी यूरोप का जो गेटवे है।
ఈ నెల 23 నుంచి గ్రామ సభలు నిర్వహించేందుకు సిద్ధమైంది ఏపీ సర్కార్. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో కలిసి సీఎం చంద్రబాబు గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. గ్రామాల్లో సమస్యలు ఏంటి, పరిష్కరించాల్సిన అంశాలు ఏంటి అన్న విషయాలపై చర్చించారు. పారిశుద్ధ నిర్వహణకు రూపొందించిన మొబైల్ యాప్ ఎలా పనిచేయనుందో సీఎంకు వివరించారు అధికారులు. గ్రామీణ అభివృద్ధికి సంబంధించి సీఎం చంద్రబాబు సంబంధిత శాఖ అధికారులతో రివ్యూ చేశారు. గ్రామాల అభివృద్ధి, పారిశుద్ధ్యంపై రివ్యూ నిర్వహించారు. పారిశుద్ధ్యం నిర్వహణపై ఏ విధంగా ముందుకు వెళ్తున్నామన్న దానికి సంబంధించి ఒక యాప్ను గ్రామీణాభివృద్ధి శాఖ యంత్రాంగం రూపొందించింది. ఈ యాప్ పనితీరును చంద్రబాబుకు వివరించారు. గ్రామాల్లో నెలకొన్న సమస్యల పరిష్కారం కోసం గ్రామ సభలు నిర్వహించాలని గ్రామీణాభివృద్ధి శాఖ నిర్ణయించింది. దీనికి సంబంధించిన వివరాలను సంబంధిత శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ సీఎం చంద్రబాబుకు వివరించారు. గ్రామాల అభివృద్ధి, పారిశుద్ధ్యం నిర్వహణపై ప్రధానంగా దృష్టి పెడుతున్నామని సీఎం చంద్రబాబు చెప్పారు.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఫైర్ అయ్యారు ఏపీ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. ప్రాజెక్టులపై జగన్ అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. నీటి ప్రాజెక్టులపై మాట్లాడే అర్హత జగన్ కు లేదన్నారు. జగన్ పాలనలో పోలవరం ప్రాజెక్టు నుండి వెలుగొండ ప్రాజెక్టు వరకు అన్ని విధ్వంసానికి గురయ్యాయని చెప్పారు. ఇరిగేషన్ శాఖను జగన్ 20 సంవత్సరాలు వెనక్కి తీసుకుపోయారని ఆరోపించారు. ఇరిగేషన్ శాఖలో చేసిన పనులకు కాంట్రాక్టర్లకు జగన్ ప్రభుత్వం 18,000 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిందన్నారు. వెలుగొండ ప్రాజెక్టును యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలంటే కనీసం 2.5 ఏళ్ల సమయం పడుతుందని, 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి ఉంటుందని మంత్రి నిమ్మల వెల్లడించారు. వెలుగొండ ప్రాజెక్టు రెండవ టన్నెల్లోని మట్టిని ఒకటవ టన్నెల్ చివరి భాగంలో వేశారు. వీటిని తొలగించాలి. రెండవ టన్నెల్ 12వ కిలోమీటర్ వద్ద బోరింగ్ మిషన్ TBM చెడిపోయింది. దాన్ని మూడేళ్లుగా బయటకు తీసుకురాలేదు. హెడ్ రెగ్యులేటర్ పనులు పూర్తి కాలేదు. 1, 2 టన్నెల్ నీరు ఫీడర్ కెనాల్ ద్వారా వెళ్ళాలి. ఫీడర్ కెనాల్స్ వర్షాలకు గండ్లు పడ్డాయి. ఒకటో టన్నెల్లో 3,000 క్యూసెక్లు, రెండో టన్నెల్లో 8,500 క్యూసెక్లు, మొత్తం 11,500 క్యూసెక్లు నీరు వెళతాయి. ఫీడర్ కెనాల్ లైనింగ్ పూర్తి కాకుండా నీరు వదిలితే గ్రామాల్లోకి వెళుతుంది. నల్లమల సాగర్ కెపాసిటీ 53 టీఎంసీలు కాగా కనీసం అర టీఎంసీల నీటిని కూడా అందులో నిల్వ చేసే పరిస్థితి లేదు. నల్లమల సాగర్ కు 11 ముంపు గ్రామాలు ఉండగా వారికి R&R package ఇవ్వలేదు. నిర్వాసితులకు 1,100 కోట్లు నష్టపరిహారం చెల్లించాల్సి ఉంది. ఈ పనులన్నీ చేయకుండా వినుకొండ ప్రాజెక్టుకు నీరు ఎలా విడుదల చేయాలి? జగన్ అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. కేంద్ర జలవనరుల శాఖ విడుదల చేసిన గెజిట్లో వెలుగొండ ప్రాజెక్ట్ అన్అప్రూవ్డ్ ప్రాజెక్టుగా ఉంది. దీనిపై జగన్ సమాధానం చెప్పాలని మంత్రి ప్రశ్నించారు.
నిన్న వెలుగొండ గురించి ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో, నేను అడుగుతూ ఉన్నా, జగన్మోహన్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా, వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించి మీరు చెప్పినటువంటి మాటలు ఏవైతే అసత్యాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద అడుగుతూ ఉన్నా. ఇప్పటికే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తూ ఉన్నాం, ఏదైతే మీ 5 సంవత్సరాల్లో మీరు చేసినటువంటి 14 లక్షల కోట్ల అప్పుల్ని మేము భరిస్తూ, ఇప్పుడు మీరు 5 సంవత్సరాల్లో చేసినటువంటి తప్పులను కూడా మేము భరించాలా అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని అడుగుతూ ఉన్నా. సూటిగా సమాధానం చెప్పాలి. ఎందుకంటున్నానంటే ఏదైతే ఈవేళ పోలవరం ప్రాజెక్టు దగ్గర నుంచి వెలుగొండ ప్రాజెక్టు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రాజెక్టు, ప్రతి రిజర్వాయరు కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క పాలన విధ్వంసానికి గురైనటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని కప్పిపుచ్చుతూ తన తప్పిదాలను ఇతరుల మీద నెట్టేసేటువంటి నీ విష ప్రయత్నాన్ని ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం పత్రికా మూలంగా. అందులో ప్రధానంగా ఏదైతే వెలుగొండ ప్రాజెక్టుకి సంబంధించి అడుగుతూ ఉన్నాం, శ్రీశైలం బ్యాక్ వాటర్ లో ఆ యొక్క వెలుగొండకు సంబంధించినటువంటి టన్నల్ హెడ్ రెగ్యులేటర్ ఏదైతే ఉందో, అంటే వెలుగొండక ప్రాజెక్టుకి ప్రాథమికంగా ఉన్నటువంటి టన్నల్ హెడ్ రెగ్యులేటర్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి పనులే వింగ్స్ అండ్ రిటర్న్స్ ఏవైతే ఆ రెగ్యులేటర్ పనులు పూర్తి చేయకుండా నీళ్లు వదిలితే రేపు టన్నెల్కే ప్రమాదం వచ్చేటువంటి పరిస్థితి ఉండగా మరి కనీసం ఆ యొక్క పరిజ్ఞానం కూడా లేకుండా వెలుగొండకి నీళ్లు వదలొచ్చు అనేటువంటి మాట ఒక మాజీ ముఖ్యమంత్రిగా నువ్వు చెప్తూ ఉంటే హాస్యాస్పదం కాదా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి నూతనంగా ఎన్నికైన ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ కృతజ్ఞతలు తెలిపారు. బుధవారం తాడేపల్లిలోని క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్సీ మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ వైఎస్ జగన్ మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు చెప్పారు. స్థానిక సంస్థల శాసనమండలి సభ్యుడిగా ఎన్నికైన అనంతరం ప్రమాణ స్వీకారం చేసే ముందు వైఎస్ జగన్ ను బొత్స సత్యనారాయణ కలిశారు. ఈ సందర్భంగా బొత్స సత్యనారాయణను వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభినందించారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ కుంభా రవిబాబు, ఎమ్మెల్యేలు are Matsyalingam, Visweswara Raju, Visakha ZP chairman Jalli Subhadra, మాజీ మంత్రులు కురసాల కన్నబాబు, గుడివాడ అమర్నాథ్, బూడి ముత్యాలనాయుడు, ముత్తంశెట్టి శ్రీనివాసరావు, కారుమూరి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు స్థలాన్ని పరిశీలించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రణాళికలు సిద్ధం చేయాల్సిందిగా అధికారులకు ఆదేశం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్థల పరిశీలన చేశారు. సచివాలయం ఆవరణలో భవన ప్రధాన ద్వారం ముందు భాగం విగ్రహ ఏర్పాటుకు అనువైన ప్రదేశంగా భావించారు. డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి ఇదివరకే ప్రకటించారు. తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు రాష్ట్ర అధికార కేంద్రమైన సెక్రటరియట్ సముచితమైన స్థానమని, అక్కడే తెలంగాణ తల్లిని సగౌరవంగా ప్రతిష్ఠిస్తామని సీఎం గతంలోనే స్పష్టం చేశారు. అందులో భాగంగా సచివాలయ ఆవరణలో ఉన్న తాజా పరిస్థితిని ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిలతో కలిసి స్వయంగా తిరిగి పరిశీలించారు. ఆ తర్వాత విగ్రహ ఏర్పాటుకు ప్రతిపాదన స్థలం, ఆ ప్రాంతాన్ని తీర్చిదిద్దడానికి అనుగుణమైన డిజైన్ కూర్పుపై అధికారులతో చర్చించారు. తెలంగాణ సంస్కృతి ప్రతిబింబించేలా తెలంగాణ తల్లి విగ్రహం ఉండాలని, అందుకు అవసరమైన ప్రణాళికలను సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. తాడిపత్రిలో ఉద్రిక్తత. తాడిపత్రిలో తన ఇంటికి వచ్చిన మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి. పెద్దారెడ్డి వచ్చారన్న సమాచారంతో అక్కడికి చేరుకున్న టీడీపీ కార్యకర్తలు పెద్దారెడ్డి ఇంటి ముట్టడికి ప్రయత్నించిన టీడీపీ కార్యకర్తలు కొన్ని ఫైల్స్ తీసుకొని వెళ్లిపోయిన పెద్దారెడ్డి. పెద్దారెడ్డి అనుచరుడు మురళి నివాసంపై టీడీపీ కార్యకర్తల దాడి. పరస్పరం దాడులు చేసుకున్న ఇరు వర్గాలు.
రిజిస్టర్ ఆఫీస్ కాడ తీసపోయినా అన్న. తీలే తీలే.
దట్టమైన నల్లమల అడవిలో రాత్రి భారీ వర్షం. ఉమామహేశ్వర క్షేత్రం వద్ద ఎత్తైన కొండల నుంచి జలపాతం వలె జాలువారుతున్న వర్షపు నీరు. జలపాతాన్ని చూసి మంత్రముగ్ధులవుతున్న పర్యాటకులు, భక్తులు. విజయనగరంలో వసంత్ విహార్ విల్లా నుంచి గాంజాయి స్మగ్లింగ్. 3,500కి ఏజెన్సీలో కొనుగోలు చేసి ఢిల్లీ సహా ఇతర నగరాలకు రవాణా. గంజాయి గ్యాంగ్ లో ముగ్గురు అరెస్ట్, ఆరుగురు పరారు.
నిన్న మనకి వచ్చిన నమ్మకమైన సమాచారం మేరకు విజయనగరం రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ధర్మపురి ఏరియాలో వసంత విహార్.
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండలం అనిగండ్లపాడు గ్రామ యువత ఆధ్వర్యంలో కోల్కతాలో డాక్టర్ మౌమితను రేప్ చేసి చంపిన హంతకులకు వెంటనే కఠిన శిక్ష పడాలి. అలానే ఇటువంటి సంఘటనలు మరలా జరగకూడదని న్యాయస్థానాన్ని కోరుకుంటూ కొవ్వొత్తుల ర్యాలీ చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు దైదానయ్య, యువత దోసపాటి సంజు, దాసరి మోహన్, దోసపాటి సాగర్, చింతా వెంకట్, చింతా నాగబాబు, గోపిచంద్, ప్రభాస్, దిలీప్ మరియు యూత్ చిన్నారులు పాల్గొన్నారు.
జోహార్ మోమిత, జోహార్ మోమిత. ఆడపిల్లలకు రక్షణ, ఆడపిల్లలకు రక్షణ, ఆడపిల్లలకు రక్షణ. We want justice, we want justice, we want We want నరహంతకులను వెంటనే, నరహంతకులను వెంటనే, నరహంతకులను వెంటనే. We want justice. We want justice. We want justice. Johar Moumita, Johar Moumita, Johar Moumita, Johar Moumita, Johar Moumita. We want justice. We want justice. We want justice. We want justice. Johar Moumita, Johar Moumita. నరహంతకులను వెంటనే, నరహంతకులను వెంటనే. We want justice. We want justice. ఆడపిల్లలకు రక్షణ, ఆడపిల్లలకు రక్షణ. We want justice. We want justice. We want justice. We want justice. Johar Moumita, Johar Moumita, Johar Moumita. ఆడపిల్లలకు రక్షణ, ఆడపిల్లలకు రక్షణ, ఆడపిల్లలకు రక్షణ. We want justice. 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 Johar Moumita, Johar Moumita.
We want justice. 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 ఆడపిల్లలకు రక్షణ, ఆడపిల్లలకు రక్షణ, ఆడపిల్లలకు రక్షణ, ఆడపిల్లలకు రక్షణ. We want justice. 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 ఆడపిల్లలకు రక్షణ.
ఒక్క 2 నిమిషాలు అందరూ మౌనం పాటిద్దాం. మౌనం పాటిస్తాం ఒక్క 2 నిమిషాలు.
జోహార్ దొంగ, జోహార్ దొంగ, జోహార్ దొంగ. We want justice. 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 Justice. Justice.
Justice. Justice. Justice. Justice. Justice. Johar Moumita, Johar Moumita, Johar Moumita. We want justice. We want justice. We want
justice. Johar Moumita, Johar Moumita.
పొన్నూరులో కొనసాగుతున్న భారత్ బంద్ మాల సంఘాల జేఏసీ పిలుపు మేరకు బుధవారం దేశవ్యాప్త బంద్లో భాగంగా గుంటూరు జిల్లా పొన్నూరులో మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో పూర్తిస్థాయి బంద్ను ప్రకటించి పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సెంటర్ వద్ద బస్సులను ఆపి గంటసేపు నిరసన తెలిపారు. అనంతరం పట్టణంలోని అన్ని వ్యాపార సముదాయాలను, ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలను మూయించి వేశారు. పట్టణ ప్రజలు, అన్ని వ్యాపార సంస్థల వారు బంద్కు సహకరించాలని కోరారు. కార్యక్రమంలో మాల సంఘాల జేఏసీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేయాలి మతోన్మాద సుప్రీంకోర్టుని రద్దు చేయాలి. బ్రాహ్మణీయ సుప్రీంకోర్టుని రద్దు చేయాలి. మనువాద సుప్రీంకోర్టుని. Down down Modi, down down Modi, down down BJP, down down RSS, down down RSS, down down రాజ్యాంగ వ్యతిరేకులు నశించాలి, రాజ్యాంగ వ్యతిరేకులు నశించాలి, ఎస్సీ ఎస్టీ వ్యతిరేకులు నశించాలి, బీసీ వ్యతిరేకులు నశించాలి, సుప్రీం.
జైపూర్ మండలంలోని నర్వ గ్రామంలో హనుమాన్ సాయి డెవలపర్స్ వెంచర్ వలన గుంతలు గుంతలుగా మారిన రోడ్డు, వ్యవసాయం చేసే భూముల్లో నమ్మించి డెవలప్మెంట్ అవుతాది అని చెప్పి వెంచర్లు పెట్టి జనాలను మోసం చేస్తూ వెంచర్లకి రాలేలతో మట్టి కంకర తీసుకొచ్చి రోడ్డు మొత్తం గుంతలు గుంతలుగా చేసిండ్లు. ఎన్నిసార్లు చెప్పినా రేపు వేస్తాం, మాపు వేస్తాం అంటూ భూములు మొత్తం అమ్ముకొని వెళ్తున్నారు. ఎవరైనా వెళ్ళి అడిగితే ఇప్పుడేమో బెదిరిస్తున్నారు. హనుమాన్ సాయి డెవలపర్స్ వెంచర్ శ్రీకాంత్ గౌడ్కి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని, తక్షణమే రోడ్డు వేయాలని కోరుతున్నాం. వేయని ఎడల ట్రాక్టర్లు పెట్టి వెంచర్ మొత్తం తీసేసి తగిన చర్యలు తీసుకుంటామని ప్రజలు తెలిపారు.
బంగ్లాదేశ్లో ఏళ్ల తరబడి నివాసం ఉంటున్న హిందువులను అక్కడి ముస్లింలు వెళ్లగొట్టేందుకు నిరసనగా మాడుగులలో భారీ ర్యాలీ జరిగింది. అల్లూరి సీతారామరాజు జిల్లా యువజన సేవా సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఈ నిరసన కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ జిల్లా కార్యవర్గ సభ్యుడు జీకేఎస్ నాయుడు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో గల ముస్లింలు దౌర్జన్యాలకు ఆ దేశం ఏర్పడినప్పుడు 24% ఉండే 24% హిందువులు 8%కు తగ్గాలని, ఇంకా కొన్ని ముస్లిం దేశాలలో హిందువులు 1% కూడా లేరని, ఎక్కడ ఎంతమంది హిందువులు ఉన్నా ఐక్యతగా ఉండి సంఘటితనం కావాలన్నారు. అనంతరం యువజన సేవా సంఘం అధ్యక్షుడు మండల సతీష్ మాట్లాడుతూ బంగ్లాదేశ్లో గల హిందువులపై జరుగుతున్న దాడులను ఐక్యతతో తిప్పికొట్టాలని, అక్కడి ప్రభుత్వాలు హిందువులకు తగిన రక్షణ కల్పించాలని కోరుతూ కలకత్తాలో వైద్యురాలపై జరిగిన అత్యాచారం, హత్యలకు నిరసన వ్యక్తం చేశారు. నిందితులకు బహిరంగంగా కఠిన శిక్షలు విధించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. అనంతరం మాజీ సర్పంచ్ దెంగేటి సూర్యారావు, విశ్రాంత ఉపాధ్యాయుడు కొండలరావు బంగ్లాదేశ్ పై ఆవేదన వ్యక్తం చేశారు.
అతి దారుణంగా మానభంగం చేసి చంపిన విషయం తెలిసిందే. ఆవిడని గుర్తు చేసుకుంటూ ఒక్క 2 నిమిషాలు మౌనం పాటిద్దాం. తర్వాత కార్యక్రమం చెప్తారు. ఒక్క 2 నిమిషాలు.
మేలుకో, ఆపండి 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 ఆపండి. మేలుకో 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 మేలుకో.
చంపినందుకు నిరసనగా ఇప్పుడు కార్యక్రమం జరుగుతుంది.
మేలుకో, ఆపండి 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 ఆపండి. మేలుకో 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 మేలుకో.
వాట్సాప్లోనే చూస్తున్నాం, చాలామంది బాధపడుతున్నాం. కానీ వాస్తవంగా అక్కడ ఏం జరుగుతుంది, అక్కడ ఏం జరగాలి, ఏం జరుగుతుంది అన్న విషయాన్ని మనం తెలుసుకోవాలి. పక్కనే ఉన్నటువంటి పొరుగు దేశం బంగ్లాదేశ్ 1947 స్వాతంత్రానికి పూర్వం మనతోట కలిసి ఉండేది. మనందరం సోదరులమే. పాకిస్తాన్ కానీ భారతదేశం కానీ బంగ్లాదేశ్ కానీ ఈ మూడు దేశాలు కలిసే ఉండేవి. 1947లో బ్రిటిష్ వాడు మనకు స్వాతంత్రం ఇచ్చేటప్పుడు ఈ దేశాన్ని ముక్కలు చేసి ఇచ్చినటువంటి కారణంగా తూర్పు పాకిస్తాను, పశ్చిమ పాకిస్తాన్ కలిపి ఒక దేశంగాను, భారతదేశం ఒక దేశంగాను మనకు రావడం జరిగింది. ఆ తర్వాత కాలంలో 1971లో మేము విడిపోతాం, మీరు మాకు సహాయం చేయండి ప్రభు అని మన భారతదేశాన్ని కోరితే ఆనాటి మన దేశ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ వారికి సహాయం చేసి 1971లో భారత్కి పాకిస్తాన్ జరిగిన యుద్ధంలో ఆ కొత్తగా బంగ్లాదేశ్ అనేటువంటి దేశం ఏర్పడడానికి ఆనాడు మన దేశ ప్రధాని కారణమయ్యారు. ఈ సమయంలో ఆ తర్వాత కాలంలో అక్కడ జరిగినటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఈ మధ్యకాలంలో ఆ దేశంలో యువత కొంత రిజర్వేషన్ కోసం పోరాడడం జరుగుతుంది. ఆ యువత యొక్క ఉద్యమాన్ని గమనించినటువంటి సుప్రీంకోర్టు, ప్రభుత్వం రెండూ కూడా ఆ యువత కోరినట్టుగానే రిజర్వేషన్ కల్పించాయి. అయినప్పటికీ కూడా మరి వేరే ఉద్దేశాలతో, వేరే ఆలోచనలతో కారణం ఏమైనప్పటికీ కూడా ఆ దేశ ప్రధానమంత్రి ఇంటికి చొరబడి వందలాది మంది, వేలాది మంది వెళ్తే ఆమె పారిపోయి మన భారతదేశం వచ్చింది. ఇప్పటికీ కూడా మన భారతదేశంలోనే మన ఆశ్రయం పొందుతుంది. అదే సమయంలో దేశ ప్రధాని ఆ దేశాన్ని విడిచిపెట్టినప్పటికీ కూడా ఆ దేశంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల యొక్క కోపం చల్లారలేదు. వారి కోపం ఎవరిపై తీర్చుకోవాలో తెలియలేదు. ఆ దేశంలో నివసిస్తున్నటువంటి హిందువులపై వారి కోపం, వారి ఆగ్రహావేశాలన్నీ కూడా శాంతి కాముకులైనటువంటి, సోదరభావం కలిగినటువంటి, ప్రపంచానికి శాంతిని సందేశాన్ని అందించినటువంటి, వసుదైక కుటుంబ భావనను తెచ్చినటువంటి హిందూ ధర్మానికి చెందినటువంటి హిందువులు ఎవరైతే ఉన్నారో వారి మానాన వారు బతుకుతూ ఉంటే వారికి వచ్చినటువంటి కోపం ఎవరిపై తీర్చుకోవాలో తెలియక సాటి మతస్థుల మీద కాకుండా హిందువులపై దాడులు చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో మీరు వీడియోలు చూసుంటారు, వాట్సాప్లో వీడియోలు చూసుంటారు. ఒకే ఇంటిలో ఒక తల్లిని తండ్రిని చంపి ఒక అమ్మాయిని అత్యాచారం చేసి ఆ ఇంటి యొక్క వాసాలకి వేలాడగట్టినటువంటి సంఘటన మనం వాట్సాప్ వీడియోలో చూసాం. అదే సమయంలో ఇంకొక వీడియో కూడా వచ్చింది. పక్క పక్కన ఇరుగు పొరుగుగా ఉన్నారు, బాబాయ్ బాబాయ్ అని పిలుస్తూ ఉంటారు. ఆ సమయంలో పక్కనటువంటి బాబాయ్ వచ్చి హిందూ కుటుంబాన్ని అత్యాచారం చేయడం మొదలుపెట్టారు. ఒక గర్భిణీ స్త్రీ 9 నెలలు నిండినటువంటి గర్భిణీ స్త్రీ రేపో మాపో బిడ్డకు ప్రసవించాల్సినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఆమెని కాళ్ళుతో తన్ని అత్యాచారం చేసి చంపినటువంటి సంఘటన, హిందువుల ఇళ్లను కూల్చినటువంటి సంఘటన, కాల్చేసినటువంటి సంఘటన, హిందూ దేవాలయాలు దాడులు చేసినటువంటి సంఘటనలు, హిందువుల ఇళ్లను కూల్చినటువంటి సంఘటనలు, హిందువుల ఆస్తులను ధ్వంసం చేసినటువంటి సంఘటనలు, ఇవన్నీ కూడా బంగ్లాదేశ్లో మనం వాట్సాప్లో వీడియోలో కూడా చూస్తున్నాం. కాబట్టి మనందరం కూడా ప్రపంచంలో ఏ మూల ఎక్కడ ఏం జరిగినా హిందువులపై కాదు ఎవరిపై ఏం జరిగినా కూడా స్పందించేటువంటి గుణం అది మనది. కాబట్టి భవిష్యత్తు పక్కన ఉన్నటువంటి బంగ్లాదేశ్లో హిందువులపై అత్యాచారాలు జరుగుతుంటే మనందరం కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది, సానుభూతిని వ్యక్తం చేసిన అవసరం ఉంది, కనీసం అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. తద్వారా భవిష్యత్తులో మనం ఎంత జాగ్రత్తగా ఉండేవాలో తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి మనందరం కూడా బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువులపై అత్యాచారాలను ఖండించాలి, హిందూ అమ్మాయిలపై అత్యాచారాలు ఖండించాలి, గర్భిణీ స్త్రీలను చంపి అత్యాచారం చేసినటువంటి సంఘటనలు ఖండించాలి, హిందూ దేవాలయాలు ధ్వంసం చేసి, హిందువుల ఆస్తులను ధ్వంసం చేసి, హిందువులను దోచుకున్నటువంటి సంఘటనలన్నింటినీ కూడా మనందరం కూడా ఖండించాలి. దానికి కానీ మాడుగులు మానవహారం నిర్వహించడం జరిగింది. ఖండించాలి, ఖండించాలి, బంగ్లాదేశ్లో హిందువులపై దాడిని బంగ్లాదేశ్లో హిందువులపై దాడిని బంగ్లాదేశ్లో హిందువులపై దాడిని, బంగ్లాదేశ్లో హిందూ అమ్మాయిలపై అత్యాచారాలను ఆపాలి, ఆపాలి.
ఖండించాలి, ఖండించాలి. ఖండించాలి, ఖండించాలి. ఆపాలి, ఆపాలి.
బంగ్లాదేశ్లో హిందూ అమ్మాయిలపై అత్యాచారాలను బంగ్లాదేశ్లో హిందూ అమ్మాయిలపై అత్యాచారాలను
ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి.
మేలుకో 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 మేలుకో. బంగ్లాదేశ్ లో హిందువులపై దాడుల్ని, బంగ్లాదేశ్ లో హిందువులపై దాడుల్ని, బంగ్లాదేశ్ లో హిందువులపై దాడుల్ని, బంగ్లాదేశ్ లో హిందువులపై దాడుల్ని, బంగ్లాదేశ్ లో హిందువులపై దాడుల్ని. మేలుకో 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 మేలుకో. దయచేసి హిందూ బంధువులందరూ కూడా అలా నిల్చొని చూస్తుండగా చూస్తూ ఉండకండి. మేలుకో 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 మేలుకో. బంగ్లాదేశ్ లో హిందువులపై దాడుల్ని, బంగ్లాదేశ్ లో హిందువులపై దాడుల్ని, బంగ్లాదేశ్ లో హిందువులపై దాడుల్ని, బంగ్లాదేశ్ లో హిందువులపై దాడుల్ని, బంగ్లాదేశ్ లో హిందువులపై దాడుల్ని.
ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం. నమస్తే.